Hello viewers, welcome to my channel. నిజాన్ని నిర్భయంగా వెలుగులోకి తీసుకొచ్చి ప్రశ్నించే నికార్సైన జర్నలిస్ట్ చే అలియాస్ చేతన్ అంటే Nara Rohith చిన్నప్పుడు తన జీవితంలో జరిగిన సంఘటనలు ఆయన గమ్యాన్ని నిర్దేశిస్తాయి. ఫ్రీలాన్స్ జర్నలిస్టుగా పనిచేసే చేతన్ని ఎన్ఎన్సీ ఛానల్ ఏరుకోరి సీఈఓగా నియమిస్తుంది. రాజకీయ నాయకులు చేస్తున్న అక్రమాలని చాకచక్యంగా వెలుగులోకి తీసుకొస్తూ వారి జీవితాల్ని ప్రభావితం చేస్తాడు. అదే సమయంలో ముఖ్యమంత్రి ప్రజాపతి అంటే Sachin Khedekar పై హత్యాయత్నం జరుగుతుంది. మరి ఆ హత్య వెనుక ఉన్నదెవరు? సిబిఐ పరిశోధనలో ఎలాంటి విషయాలు వెలుగులోకి వచ్చాయి? Nara Rohith చేసిన పోరాటం ఏంటి అనేది తెలియాలంటే ఈ సినిమా చూడాల్సిందే. వ్యవస్థను ప్రశ్నించడమే ప్రధానంగా ప్రతినిధి సినిమా తెరకెక్కింది. అందులో ఓ కామన్ మ్యాన్ గా కనిపించిన Nara Rohith ఈసారి ప్రజాస్వామ్యానికి మూల స్తంభాల్లో ఒకటైన జర్నలిజంలో ఉంటూ ప్రశ్నించే యువకుడిగా కనిపిస్తాడు. Nara Rohith మూర్తి కలయిక అనగానే సహజంగానే ఇది ఓ పార్టీకి అనుకూలంగా ఉంటుందనే ఓ అంచనాలో ఉంటారు చాలామంది. కానీ ఈ కథ అందుకు పూర్తి భిన్నంగా తెరకెక్కింది. ముఖ్యమంత్రి హత్య, ఆ తర్వాత ఆయన కొడుకు ఆ పదవి చేపట్టాలనుకోవడం వంటి విషయాలు గతంలో తెలుగు రాజకీయాల్లో జరిగిన సంఘటనల్ని గుర్తు చేసిన దానికంటే కూడా ఫక్తు కమర్షియల్ పొలిటికల్ డ్రామాగా ఈ చిత్రాన్ని తెరపైకి తీసుకొచ్చారు దర్శకుడు. ఏ ఒక్క పార్టీకో ఉపయోగపడే సినిమాగా కాకుండా జర్నలిజం రాజకీయ వ్యవస్థల్ని తనదైన కోణంలో ఆవిష్కరించారు. తొలి సగభాగంలో కలం చేతబట్టిన కథానాయకుడు ద్వితీయార్థంలో కత్తిపడతాడు. ఆ క్రమంలో చోటు చేసుకునే మలుపులు ఈ చిత్రానికి ప్రధాన ఆకర్షణగా నిలుస్తాయి. ఆరంభ సన్నివేశాలు కథానాయకుడి పాత్ర నైజాన్ని, జర్నలిజం గొప్పతనాన్ని చాటుతాయి. కథానాయకుడు ఎన్ఎన్సీ ఛానల్లో బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి కథ ఆసక్తికరంగా మారుతుంది. మంత్రి గజేంద్ర అంటే Ajay Ghosh అరాచకాల్ని ప్రశ్నించి అతని పదవి పోయేలా చేయడం, తర్వాత జరిగే ఉప ఎన్నికల్లో ప్రతిపక్షం నుంచి పోటీ చేసిన నరసింహ అంటే Pridviraj చేసిన అకృత్యాలను వెలుగులోకి తీసుకురావడం, ఆ నేపథ్యంలో పండే డ్రామా సినిమాకి కీలకం. ఓటి విలువని చాటి చెబుతూ తీర్చిదిద్దిన సన్నివేశాలు ఈ సినిమాకు బలం. ఇక విరామ సన్నివేశాలకు ముందు చోటు చేసుకునే మలుపులు ద్వితీయార్థంపై ఆసక్తిని పెంచుతాయి. అప్పటిదాకా సహజంగా సాగుతున్నట్టుగా అనిపించిన సినిమా ఆ తర్వాత కథాకథనాలు మరీ నాటకీయంగా మారిపోతాయి. ఓ ముఖ్యమంత్రి క్యాంప్ ఆఫీసులో బాంబు పేలుడు, ఆ తర్వాత చోటు చేసుకునే పరిణామాలు, కేంద్ర మంత్రి స్పందిస్తే తప్ప అవి ఇంటెలిజెన్స్ వ్యవస్థకి తెలియకపోవడం వంటి విషయాలు అసంబద్ధంగా అనిపిస్తూ సినిమా గతిని మార్చేశాయి. ఇక మరీ ఎక్కువ స్వేచ్ఛ తీసుకుని ఆ సన్నివేశాల్ని మలిచినట్టు అనిపిస్తుంది. ద్వితీయార్థంలో కథానాయకుడి కుటుంబ నేపథ్యం, అతని లక్ష్యం, పాటలు, ఫైట్లు ఇవన్నీ ఓ సగటు ఫార్ములా తెలుగు సినిమా కథల్ని గుర్తు చేస్తాయి తప్ప కొత్తదనం ఏమీ కనిపించదు. ముఖ్యమంత్రిపై హత్యాయత్నం వెనుక ఎవరున్నారనే విషయాన్ని వెలుగులోకి తీసుకొచ్చే సన్నివేశాలు మాత్రం ఆసక్తికరంగా సాగుతాయి. ప్రతిష్టాత్మకమైన పరిశోధన సంస్థ సిబిఐని ఇందులో మరీ సాదాసీదాగా చూపించడం పెద్దగా మెప్పించదు. మొత్తంగా మన మార్కు మసాలాతో రూపొందిన మరో సగటు చిత్రం ప్రతినిధి 2. అక్కడక్కడ కొన్ని మెరుపులున్నాయని మాత్రం చెప్పొచ్చు. ఇక గాఢతతో కూడిన చేతరహా పాత్రలు Nara Rohith కి బాగా నప్పుతాయి. జర్నలిస్టుగా ఆయన ప్రశ్నించిన తీరు, ఆకట్టుకుంటుంది. భావోద్వేగాలు, పోరాట సన్నివేశాలపైన ప్రభావం చూపించాడు. ప్రథమార్థంలో ఆయన నటన ఈ సినిమాకి హైలైట్ అని చెప్పొచ్చు. ఆరంభ సన్నివేశాల్లో గెటప్ బాగుంది. కథానాయిక Siri Lella సినిమా అంతా కనిపించినా ద్వితీయార్థంలోనే ఆమె కథానాయిక అని తెలుస్తుంది. Sachin Khedekar, Dinesh tej, Jishusen Gupta, Ajay Ghosh, Pridviraj, Udaya Bhanu పాత్రలు ఆకట్టుకుంటాయి. దేశ రాజకీయాల్లో ప్రముఖంగా వినిపించే ఓ కింగ్ మేకర్ని గుర్తు చేసే పాత్రలో Ajay కనిపిస్తారు. ఇక సాంకేతికంగా సినిమా ఉన్నతంగా ఉంది. నాని చమిడిశెట్టి కెమెరా పనితనం, Mahathi Swarasagar నేపథ్య సంగీతం ఈ సినిమాకు బలం. ద్వితీయార్థంలో ఎడిటింగ్ పరంగా జాగ్రత్తలు తీసుకోవాల్సింది. స్వతహాగా జర్నలిస్ట్ అయిన మూర్తి దేవగుప్తకు ఆ నేపథ్యాన్ని కొత్తగా ఆవిష్కరించింది ఏమీ లేదు. కానీ మన ప్రేక్షకుల అభిరుచులకు తగ్గట్టుగా ఓ మంచి వాణిజ్య ప్రధానమైన సినిమాని అందించే ప్రయత్నం చేశారు. ఆయన రాసుకున్న మాటలు ఆలోచింపజేస్తాయి. ఇక నిజం వెలుగులో కాకపోతే సామాన్యుడు తల్లడిల్లిపోతాడు, ఓటు ఎంత ముఖ్యమో అంటూ చెప్పే సంభాషణలు ఆలోచింపజేస్తాయి. సినిమా నిర్మాణం ఉన్నతంగా ఉంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.